మహాలక్ష్మి వైభవం అనే పేరుతో శ్రీ పరాశర భట్టర్ వారు మనకు అనుగ్రహించిన శ్రీగుణరత్నకోశం అనే అద్భుతమైన శ్రీకోశంలోని అమూల్యమైన శ్లోకముల యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ ఆయా శ్లోకాల ద్వారా ఆ మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించి వారు మనకు తెలియచేసిన అమూల్యమైన విషయాలను ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మహాలక్ష్మీదేవి అనగానే కేవలము ఏదో ఒక సంపత్తుకో ఒక వైభవానికో ప్రతీకగా కాకుండా మానవ జీవితానికి అవసరమైన ప్రతి అడుగులో కూడా ఆ తల్లి యొక్క గొప్పదనమే దాగి ఉన్నది అన్న విషయాన్ని మనందరికీ గుర్తు చేస్తూ, తదనుగుణంగా మనందరం ఏ విధంగా మన జీవితాల్లో ముందుకు కొనసాగాలో తెలియచేస్తూ భట్టరు వారు ఎన్నో అద్భుతమైన విషయాలను మనకు అందజేస్తూ ఉన్నారు. తల్లి యొక్క వైభవాన్ని గురించి చెప్పే సామర్థ్యం ప్రపంచంలో ఎవరికీ లేదు. బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆ తల్లి వైభవాన్ని గురించి సరిగ్గా చెప్పలేక వారు వెనుకంజ వేసి వెనుదిరిగిపోయి అమ్మా మా వల్ల కాదు అని చెప్పి అనుకుంటుంటే, మనలాంటి వారు ముందుకు వచ్చి ఆ తల్లి వైభవాన్ని గురించి చెప్పాలన్న ప్రయత్నం చేయటము ఎంతవరకు సమంజసమా అన్న సందేహంతో ఉంటే, అయ్యా ఏమీ పర్వాలేదు, ఆ అమ్మ వైభవాన్ని గురించి చెప్పటానికి కావలసిన సమస్తమైన సామర్థ్యం మనకే ఉన్నది అని ఒక ఆత్మవిశ్వాసాన్ని కలగచేసి మన వాక్కుల్లో ఉండే అన్ని దోషాలని దూరం చేసేటువంటిది ఆ తల్లే అన్న విషయాన్ని మనకు తెలియచేస్తూ నిన్నటి శ్లోకంలో మా నోట్లో నుంచి వచ్చేటువంటి మాటల్ని నువ్వే పలికింపజేయి తల్లి, మాకు వేరే విషయాలతో సంబంధం లేదు, మేమేం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ ఆ సందర్భంలో వారు అంటున్నారు మరొక చక్కని శ్లోకం ద్వారా. అనాఘ్రాతావద్యం బహుగుణ పరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాత్ అనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీః మహ్యం బహుముఖయ వాణీ విలసితం.
మనం చెప్పేటువంటి మాటలు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ అంటున్నారు. అనాఘ్రతావద్యం అంటే ఏ విధమైన దోషగంధము లేనిది. మనం మాట్లాడే మాటల్లో దోషం ఎక్కడుంటుందండి? ఇది సాధారణంగా అందరం గ్రహించవలసిన విషయం. దీనికి పెద్ద వేదాంతపరమైన అర్థాలు కూడా మనమేం తీసుకోవాల్సిన పని లేదు. మనం మాట్లాడే మాటల్లో ఎన్ని దోషాలుంటాయో మనకే తెలియకుండా వాగేస్తూ ఉంటాం మనం. అవి ఎన్ని రకాలైనటువంటి దోషాలు? పదదోషం ఉంటుంది, వాక్యదోషం ఉంటుంది, అర్ధదోషం ఉంటుంది. కనీసం ఒక అక్షరాన్ని సరిగ్గా పలకటం కూడా చేత కాకుండా అక్షరాల్ని ఉచ్చరిస్తూ ఉంటాం. బకారానికి భకారానికి తెలియదు. భారతదేశం అంటాడు వాడు, భారతదేశం అంటానికి కూడా చేతకాదు. ఇక సకారానికి శకారానికి షకారానికి తేడా సగం మందికి తెలియదు. స్వస్తి శ్వస్తి అయిపోతుంది, శ్వానం స్వానమవుతుంది. కార్యేషు అనేటువంటి మాటకి కార్యేసు అంటాడు వీడు. ఇలా చూడండి, ఎన్ని పదాల్లోనూ కేవలం ఉచ్చారణ దోషాలే ఇన్ని రకాలు. ఇక రాసేటువంటి సమయంలో మరెన్నో. ఎందుకని ఉచ్చారణ ఎప్పుడైతే దోషంపూరితంగా ఉంటుందో వ్రాసే విధానం కూడా దానికి అనుగుణంగానే తప్పులతోనే ఉంటుందిగా. ఆ విధంగా ఎన్నో తప్పులు మనం ప్రతిదినం చేస్తూ ఉంటాం. ఇక దేనికి ఏ విధమైనటువంటి అర్థం ఉంటుందో మనకు తెలియదు. అర్థానికి అర్థానికి తేడా తెలియదు. అర్థము అంటే సగము, అర్థము అంటే ధనము అని చెప్పి అర్థము, లేదా అర్థము అంటే దాని యొక్క భావము అని అర్థం. మరి ఒకదాని బదులు ఒకటి ప్రయోగించినప్పుడు ఒక శబ్దార్థం బదులు ఇంకో శబ్దార్థమే వస్తుందిగా. అనవసరమైన చోట మహాప్రాణాలు వస్తాయి, అల్పప్రాణాల చోట మహాప్రాణం, మహాప్రాణం ఉండవలసిన చోట అల్పప్రాణం. ఏవేవో ప్రయోగాలు చేసేస్తూ ఉంటే ఎందుకు చేస్తున్నామంటే దానివల్ల భావం తప్పుతుందండి, పట్టదెవడికి కూడా. ఏదో వాగేయటమే, చెప్పేయటమే. ఇటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది మనకి.